ఒక స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పు. చేపల్లో కొంచెం కారం ఎక్కువే పడుతుంది. కారం ఎక్కువ ఉంటేనే చేపల కూర టేస్ట్ వస్తుంది. Two spoons. తర్వాత అన్నీ డైరెక్ట్గా వేసేయచ్చు. నేను మూడు టమోటాలు, ఒక చిన్న మామిడికాయ, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి వేసేసాను. ఒక మూడు స్పూన్లు ఆయిల్ కూడా ఇందులోనే వేసేయండి. విడిగా ఏమి తిరగమాత పెట్టాల్సిన అవసరమే లేదు. వేసేసి బాగా మిక్స్ చేయండి. చేపలు కొంచెమే కాబట్టి చిన్న నిమ్మకాయ సైజుని నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి గుజ్జు తీస్తాను. చింతపండు నానిపోయింది. దీన్ని బాగా పిసికి మనకి కావలసినన్ని చింతపండు పులుసు పోసుకోవాలి. ఇది మరీ నీళ్లు నీళ్లుంటే బాగుండదు కాబట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి అంతవరకే పిసికి పోసాను నేను. సరిపోతుంది ఇంతవరకు. కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేయండి. ఇవన్నీ వేసేసి స్టవ్ మీద పెట్టేసి చివరిగా దించేటప్పుడు ఒక మసాలా పొడి ఉంటుంది. ఆ మసాలా పొడి వేస్తే పాతకాలం నాటి జేజీలు తయారు చేసిన సన్న చేపలు కూర టేస్టీ టేస్టీగా రెడీ అవుతుంది. ఇంకా ఏమి చేయాల్సిన పని లేదు. ఒక ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేయండి పచ్చిదే. ఒక ఒక పది గింజలు మెంతులు మెంతులు వేస్తే టేస్ట్ పెరుగుతుంది. చేదైతే రాదు, చేదు అనుకుంటారు. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టేసి ఉడికిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకోవటమే. కొంచెం మనము కొత్తిమీర కూడా తుంచి కొంచెం ఇప్పుడు వేస్తున్నాను. మూత పెట్టేసేయండి. హాఫ్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ జీలకర్ర మసాలా పొడి. మనం పెట్టిన చేపల పులుసు ఎంతవరకు ఉడికిందో చూస్తాము. ఆయిల్ అంతా పైకి తేలింది. ఆయిల్ పైకి తేలిందంటేనే మన కర్రీ కంప్లీట్గా ఉడికినట్టు. ఇప్పుడు ఇందాక మనం వేపుకున్నాం కదా జీలకర్ర మెంతులు, ఈ మసాలా పొడి వేయాలి. ఈ చేపల కూరకి సీక్రెటే ఈ మసాలా పొడి. ఈ పొడి వేసిన తర్వాత చాలా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. దీన్ని గంట పెట్టి అస్సలు తెప్పొద్దు, వీలైనంత వరకు ఇలానే కదపండి. గంట పెట్టి మాత్రం ఎటువంటి పరిస్థితిలో తిప్పకూడదు ఫిష్ కర్రీ. ఇంకో టూ మినిట్స్ మూత పెట్టారంటే ఫిష్ కర్రీ రెడీ అయిపోయినట్టు. రండి చూద్దాము, మన సన్న చేపల కూర రెడీ అయిపోయింది. బాగానే ఉడికింది, మంచి గుమగుమలు వస్తున్నాయి. ఈ స్టేజ్లో మనము ఉప్పు కారాలన్నీ చెక్ చేసేసుకొని దించుకోవాలి. ఉప్పు సరిపో కారం అయితే సరిపోద్ది. ఉప్పు చూస్తాను, ఉప్పు చూసి సరిపోకపోతే పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం చాలా కొంచెం తక్కువైంది, కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర పైన వేసుకొని కూర దించేసుకోవటం. ఇంకా కూర ఫినిష్ అయిపోయింది. అన్నము వేడి వేడి అన్నం కుక్కర్లో ఉంది. కొంచెము టేస్ట్ చేస్తాము రండి. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ఇరిగిపోతాయి. మామిడికాయ బద్ద, మామిడికాయ వేసుకుంటేనే తిన్నట్టు ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. వంకాయ కూడా చేపల కూరతో ఉడికింది, చాలా టేస్టీ ఉంటుంది. అన్నిటికంటే ఈ పచ్చిమిర్చి ఇంకా వెరీ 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 టేస్టీ. కొంచెం పులుసు వేసుకుందాము. మనం వండిన చేపల కూరని టేస్ట్ చేస్తాం రండి. వీటిల్ని జల్లలు వీటిని జల్లలు అంటాం మేము నెల్లూరులో. మీ వైపు ఏమంటారో వీటి పేరు కామెంట్ చేయండి. కర్రీ అయితే మంచి అరోమా వస్తుంది, సూపర్ అరోమా వస్తుంది.